Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి సిఎస్ఐఆర్కి సంబంధించినటువంటి ఫుడ్ డిపార్ట్మెంట్ నుండి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. Technical Asst. పోస్టులు అనమాట. దీనికి శాలరీ మీకు 64,000కి పైనే ఉంటుందండి. And SC, ST, women candidate, physically handicapped and ex service men వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు లేకుండా అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే cftri.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి రిక్రూట్మెంట్స్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఏమేమి రిక్రూట్మెంట్ ఉన్నాయో వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటంటే ఫస్టే ఉంది చూడండి, Technical Asst. అని ఉంది కదా, Advertisement. ఇక్కడ ఆన్లైన్లో అప్లై చేయాలంటే అప్లై ఆన్లైన్ అని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మీకు Advertisement కోసం ఇది క్లిక్ చేయొచ్చు. అండ్ అప్లై ఆన్లైన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. న్యూ రిజిస్ట్రేషన్, ఫస్ట్ రిజిస్టర్ చేసుకోండి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, తర్వాత లాగిన్ చేసి మీకు ఫామ్ వస్తుంది. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు నాకు Advertisement కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సిఎస్ఐఆర్కి సంబంధించినటువంటి Central Food Technological Research Institute అండి. అంటే CFTRI అంటే Central Food Technological Research Institute. ఇది మైసూర్లో ఉందన్నమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ లింక్స్ కూడా మెన్షన్ చేస్తున్నారు. recruitment.cftri.res.in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్, దానికి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Starting date for submission of online application మీకు 10th April అండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ Last Date ఎప్పటి వరకు అంటే 10th మే వరకు, 1 మంత్ టైం ఇచ్చారనమాట. May 10th last date. Evening night మీరు 11:59 వరకు అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత హార్డ్ కాపీ కూడా పంపించాల్సి ఉంటుందన్నమాట. దానికి 19th మే వరకు టైం ఇస్తున్నారు. అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకునే డేట్ అండ్ టెంటేటివ్గా ఎగ్జామ్ డేట్ జూన్ ఆర్ జూలైలో ఉంటుందంట. తర్వాత మీకు రిజల్ట్స్ కూడా జూలైలో ఇచ్చేస్తారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ చెక్ చేద్దాము. Name of the post technical assistant పోస్ట్కి ఇస్తున్నారు. టోటల్ 18 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో ఉన్నాయి. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ, ఎస్టీ అందరికీ ఇస్తున్నారు. కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి అందరూ అప్లై చేసుకోవచ్చు అనమాట.
దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు పోస్ట్ కోడ్ని బట్టి ఇక్కడ స్ప్లిట్ చేశారు, మీరు చెక్ చేసుకోండి. పే స్కేల్ ఎంత ఉంటుందంటే లెవెల్ 6 ప్రకారం పే చేస్తారు. మినిమం బేసిక్ పే 35,400 ఉంటుందండి. మీకు అలవెన్సెస్ అన్నీ కలుపుకొని 64,740 రూపీస్ శాలరీ వస్తుందన్నమాట per month. Upper age limit ఎంత ఉండాలి అంటే 28 Yrs వరకు మీరు అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళు. మినిమం 18, మ్యాక్సిమం 28. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే పోస్ట్ కోడ్ని బట్టి మీకు ఇక్కడ TA1 అనేది పోస్ట్ కోడ్ అనమాట. దానిలో మీకు ఏ డిసిప్లిన్ అంటే మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి క్వాలిఫికేషన్ ఏ ఉండాలంటే diploma in mechanical, 3 years course diploma ఉంటుంది కదా మెకానికల్లో చేసి మీరు, దాంతోపాటు మీకు 2 Yrs experience అనేది కావాలన్నమాట రిలవెంట్ ఫీల్డ్లో. అంటే ఈ మెకానికల్ ఇంజనీరింగ్లో మీరు ఏదైనా సరే చేసుంటే 2 Yrs పాటు ఎక్స్పీరియన్స్ ఉండాలండి కంపల్సరీ. అంటే diploma plus 2 years experience ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేస్తే డిప్లొమా ఇన్ కంప్యూటర్స్ IT కానీ చేసిన వాళ్ళు plus 2 years full time experience కావాలన్నమాట, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేస్తారు కదా, వాళ్ళు కూడా 60% aggregate plus 1 year experience చాలు. ఇది డిప్లొమా అయితే 2 Yrs experience కావాలి, బీఎస్సీ అయితే 1 year experience ఉంటే ఎలిజిబుల్ అవుతారు. ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో వచ్చేసి మీకు డిప్లొమా అనేది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్లో ఉండాలి, ప్లస్ 2 Yrs experience ఉండాలి. ఫుడ్ సైన్స్ are food టెక్నాలజీకి వచ్చేసి మీకు బీఎస్సీలో ఫుడ్ సైన్స్, ఫుడ్ టెక్నాలజీ లేదంటే ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ లేదంటే ఈక్వలెంట్ చేస్తారు కదా, వాళ్ళకి మినిమం 1 year పాటు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ మైక్రోబయాలజీ కూడా బీఎస్సీ మైక్రోబయాలజీ చేసిన వాళ్ళు 60% అగ్రిగేట్ ఉండి 1 year experience ఉంటే ఎలిజిబుల్ అవుతారండి. అండ్ కెమిస్ట్రీ, బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు 1 year experience ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. అన్నీ కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఉంది. బీఎస్సీ వాళ్ళకైతే కనుక 1 year ఉండాలి, డిప్లొమా వాళ్ళకైతే 2 Yrs experience ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ cftri.res.in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారని చెప్పాం కదా. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 Yrs extra, అంటే మీకు 28 ప్లస్ 5 యాడ్ చేసుకోవాలి మీరు. తర్వాత ఓబీసీ వాళ్ళకి 3 Yrs extra ఉంటుంది. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మీకు షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారండి. అది ఎలా ఉంటుందంటే 3 పేపర్స్ ఉంటాయంట. Paper 1, paper 2 and paper 3 ఉంటుంది. అది ఎలా ఉంటుంది? Second and third papers, paper 2 and 3 will be evaluated only for those candidates who secure the minimum threshold marks in first paper. ఫస్ట్లో మీరు స్కోర్ చేసి క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే పేపర్ 2 and 3 conduct చేస్తారంట.
ఆ పెర్ఫార్మెన్స్ని బట్టి మిమ్మల్ని తీసుకుంటారనమాట. రిటన్ ఎగ్జామ్లో మీకు ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే multiple choice questions, OMR based ఉంటాయి. డిప్లొమా ఆర్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో పేపర్ ఇస్తారనమాట. ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది. 200 క్వశ్చన్స్ ఇస్తారండి. 3 అవర్స్ టైం ఇస్తారు. పేపర్ 1 ఎలా ఉంటుందంటే 1 అవరు. దీనికి mental ability test 50 questions, 100 marks, అంటే ఒక క్వశ్చన్కి 2 మార్క్స్ అనమాట. ఈ పేపర్ 1లో నెగిటివ్ మార్కింగ్ ఉండదు. పేపర్ 2 వచ్చేసి మీకు 30 minutes time, general awareness 25 questions, English language 25 questions. Each క్వశ్చన్కి 3 మార్క్స్ అనమాట. 1 negative marking for wrong answer ఉంటుంది. పేపర్ 3 వచ్చేసి మీకు సబ్జెక్ట్, కన్సర్న్ సబ్జెక్ట్, అంటే మీకు మెకానికల్ డిసిప్లిన్ అయితే మెకానికల్ సబ్జెక్ట్, ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రికల్, ఇలా ఉంటాయన్నమాట. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 100 ఇస్తారు. ఈచ్ క్వశ్చన్కి 3 మార్క్స్ ఉంటుంది. ఒక negative marking for wrong answer ఉంటుందన్నమాట. మీకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి SC, ST, PWBD, women, ex service man వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు లేదండి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. మీరు హార్డ్ కాపీస్ పంపాలనుకున్నాం కదా, ఇక్కడ చూడండి, ఎన్వలప్ మీద application for the post of అని చెప్పి పోస్ట్ నేమ్ రాయండి. పోస్ట్ కోడ్ మనకి టేబుల్లో ఇచ్చారు, అది చెక్ చేసుకొని రాయండి. ఇలా Advertisement నెంబర్ ఇదంతా కూడా మీరు ఎన్వలప్ మీద పైన రాయాలన్నమాట. మీరు అప్లికేషన్తో పాటు ఏమేమి పెట్టాలి ఇక్కడ ఇస్తున్నారు, చెక్ చేసుకోండి. 1 recent passport size photograph, self attested copies of certificates, me mark లిస్టులు, టెస్టిమోనియల్స్ ఉంటాయి కదా, age proof, educational qualification, experience, లేదంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ఎక్కడికి పంపాలంటే recruitment cell E1 section, CSIR Central Food Technological Research Institute, Mysore 570020, Karnataka. దీనికి పంపించాల్సి ఉంటుందండి. On or before 19th May వరకు వెళ్ళిపోవాలి హార్డ్ కాపీ. ఫస్ట్ పోస్టింగ్ అయితే మైసూర్లో ఇస్తారండి. తర్వాత మనకి CSIR సంస్థలు చాలా ఉన్నాయి, మన హైదరాబాద్లో కూడా ఉన్నాయి కాబట్టి తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.